ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ ఒక ఉగ్రవాద దాడి అని చెప్పి గవర్నమెంట్ నోటీస్ విడుదల చేసింది. నేను చేసే ప్రతి ఒక్క షాట్ లో, ఈ షాట్ అనే కాదు, ఇంతకు ముందు షాట్ లో కూడా ఏ వీడియోలైనా సరే నా నోట్ల నుండి వచ్చే ప్రతి ఒక్క వర్డ్ చాలా ఇంపార్టెంట్ అని మీరు అర్థం చేసుకుంటే చాలు. కొంతమంది యూట్యూబర్స్ ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ అనేది ప్లాన్ చేసింది కాదు, అనుకోకుండా జరిగింది, సరుకుని ఒక చోటు నుండి మరొక చోటుకి తరలించేటప్పుడు కారు యొక్క బొనెట్ ఇదిగో ఇలా క్లోజ్ చేసి ఉంది అని చెప్తున్నారు. ఆ సరుకంతా బొనెట్ లోనే దాచాడు, వెనకాల డెక్కీలో దాస్తే పోలీసులు చెక్ చేస్తారని చెప్పి ముందు బొనెట్ లో దాచాడు. బొనెట్ లో సరుకు ఎక్కువగా ఉండడం చేత దాన్ని టేప్ తో కవర్ చేద్దామని చూశాడు, కానీ అది సరిగ్గా కవర్ అవ్వట్లేదు. కారు మూవింగ్ లో ఉన్నప్పుడే అనుకోకుండా బ్లాస్ట్ జరిగింది అంటున్నారు, కానీ అక్కడ ఎలాగైనా జరగనివ్వండి, ఏదైనా జరగనివ్వండి, కానీ అది పక్కా ప్లాన్ తోనే చేశారు అని చెప్పి మన ఇండియన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్తున్నాయి. ఢిల్లీ యొక్క బ్లాస్ట్ గురించి మన సెక్యూరిటీ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ప్రిలిమినరీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ సబ్మిట్ చేశాయి. ఈ బ్లాస్ట్ వెనుక టర్కీ, పాకిస్తాన్ ఇద్దరూ కలిసి ఈ దాడి చేసినట్టు కన్ఫర్మ్ అయింది. దీనిపైన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉంది, కానీ ఫస్ట్ రిపోర్ట్ లోనే టర్కీ పేరు కన్ఫర్మ్ అయింది. ఢిల్లీలో బ్లాస్ట్ చేసిన ఉగ్రవాదులకి ఐడియాలజికల్ గా, ఫైనాన్షియల్ గా, లాజికల్ గా హెల్ప్ కూడా అందింది. ఇలాంటి పనులు ఇంతకు ముందు ఓన్లీ పాకిస్తాన్ మాత్రమే చేసేది, బట్ ఇప్పుడు టర్కీ కూడా స్టార్ట్ చేసింది. ఈ దాడి చేసింది జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థే అని కన్ఫర్మ్ అయింది. వాళ్ళే ఎందుకు ఈ దాడి చేశారు అంటే, ఆపరేషన్ సింధూర్ లో పాకిస్తాన్ లోని జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన మెయిన్ హెడ్ క్వార్టర్ ని తునాతునకలు చేసింది మన ఇండియా. అందులో 100 మంది ఉగ్రవాదులు చనిపోయారు. దానికి ప్రతీకారంగానే ఇప్పుడు మన దేశం పైన దాదాపుగా 4-5 స్పాట్లు ఫిక్స్ చేసి ప్రతి స్పాట్ దగ్గర కొన్ని వేల మంది ప్రాణాలను అంచనా వేసుకొని ఇండియాని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. కనిపిస్తున్న ఈ ఇద్దరు ఉగ్రవాదుల్లో ఒకటి చనిపోయాడు, మరొకటి బ్రతికే ఉన్నాడు. కానీ ఈ ఇద్దరు ఉగ్రవాదులు కూడా పుల్వామాకు చెందిన వాళ్ళే. అంటే పుల్వామాలో జరిగిన దాడిలో ఖచ్చితంగా వీళ్ళ హస్తం ఉండే ఉంటుంది. అక్కడ ఏదైనా ఉగ్రదాడి జరిగితే అందరూ ర్యాలీలు చేస్తూ క్యాండిల్స్ పట్టుకొని ఉగ్రదాడిని ఖండించాలని చెప్పి బయటకు వచ్చి నినాదాలు చేస్తారు. కానీ ఆ ఉగ్ర దాడిలో పాల్గొనేది కూడా వాళ్ళే.